సంక్రాంతి పేరు చెప్పి గ్రామాల్లో కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని అంగర ఎస్ఐ హరికోటి శాస్త్రి హెచ్చరించారు. ఈ మేరకు మండల కేంద్రం కపిలేశ్వరపురం బస్టాండ్ సెంటర్లో ప్రజలతో ఆయన అవగాహన సదస్సు నిర్వహించారు. ఎక్కడైనా కోడి పందాలు నిర్వహిస్తే సంబంధిత భూమి యాజమాన్యులపై కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. కోడి పందాలతో పాటు గుండాట, పేకాట వంటి ఇతర అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకోనున్నట్లు చెప్పారు. ఎక్కడైనా సంఘటనలు చోటు చేసుకుంటే ప్రజలు తమకు సమాచారం ఇవ్వాలని ఎస్ఐ కోరారు.
అందరికీ చెప్పండి, ఎటువంటి పరిస్థితుల్లో కోడి పందాలు, గుండాట, పేకాటలు
చెప్తామండి, చెప్తాం. అంటే 10 అది కాదు సార్, 10 సంవత్సరాలు ఆడినా ఈ సంవత్సరం కోవిడ్ గురించి అయినా సరే ఈ సంవత్సరం మానిపించేస్తామండి.
మంచి ఎవరు ఆడిస్తారు? కోడి పందాలు కానీ, పేకాట కానీ, గుండాట కానీ వీటిల్లో ఏది ఆడినా సరే కఠిన చర్యలు తీసుకోమని మా ఎస్పీ గారి దగ్గర నుంచి స్పెషల్ జీవో వచ్చింది. కాబట్టి అందరూ గమనించి ఎవరూ కూడా ఆడకుండా ఉండాలి. ఎవరైనా ఇలాంటి ఆటలు ఆడినట్లయితే గుండాట కానీ, పేకాట కానీ, కోడి పందాలు కానీ ఆడించినా ఆడినా కట్టు కట్టిన కఠిన చర్యలు తీసుకొని పడతాయి. కాబట్టి మీరే కాదు, మీకు సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా చెప్పండి. ఆడేవాళ్ళు ఎవరన్నా ఉంటారు, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. వాళ్ళందరికీ చెప్తే ఇది ఈ సంవత్సరం అందులోనూ కరోనా ఉంది కాబట్టి.